సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, బజరంగ్ బలవీర హనుమాన్ की, బజరంగ్ బలవీర హనుమాన్ की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की, प्रभु श्री रामचंद्रमూర్తి భగవాన్ की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పండి.
బాగుంది కదా? ప్రశాంత్ వర్మ చాలా బాగా తీశాడు కదా ప్రశాంతంగా. ఇలాంటి మూవీస్ని మనం అంటే లాస్ట్ ఇయర్ కూడా కేరళ ఫైల్స్, ఇంకోటి ఏంటిది కాశ్మీర్ ఫైల్స్, కార్తికేయ అని కకారంతో వచ్చింది, కేకేకే, అవి మూడు బాగా బాగా వచ్చినాయి. ఇలాంటి మూవీస్ ఇంకా భవిష్యత్తులో చాలా రావాలంటే మనం బాగా చూడాలి, మనం కూడా చెయ్యాలి. ఎవడో చేస్తే చప్పట్లు కొట్టి దుప్పట్లు పడుకోవడం కాదు, మన స్థాయిలో మనం కూడా చేయాలి. ఎందుకంటే హనుమంతుడి వలన లోకానికి ఉపకారం జరిగింది, అవునా? రాముల వారికి సేవకుడై ఈరోజు కూడా ఇన్స్పిరేషన్ ఫర్ ఆల్. కాబట్టి ఇలాంటి క్యారెక్టర్స్ని మనం పిల్లలకి చెప్పాలి, అది ఏదో రూపంలో. అందువలన మన ఏదైతే స్క్రిప్చర్స్ ఉన్నాయో గ్రంథాలు, వీటి నుంచి మనం ఎన్నో తీయచ్చు. మిగిలిన వాళ్ళకి ఏదో ఒక బుక్కు అరకొర జ్ఞానం, మనకు అలా కాదు. సూపర్ హీరోస్ అంతా మన వైపు ఉన్నాడు. ఒక అభిమన్యుడు కావచ్చు, ఒక అంగదుడు కావచ్చు, ఒక నీలుడు కావచ్చు, ఒక హనుమంతుడు కావచ్చు. వీళ్ళందరూ మామూలు క్యారెక్టర్స్ కాదు. అందుకే రామాయణం అంటే అయనం అంటే ఏంటి? ప్రయాణం రామాయణం. అందుకని రామాయణం లాంటి గ్రంథాలు మన దేశంలో వాల్మీకి లాంటి మహర్షులు మనకి ఇచ్చారు. మనం భాగ్యవంతులం, ఆ భూమిలో మనం పుట్టాం. కాబట్టి పిల్లలకి ఇది నేర్పించాలి. మన దేశాన్ని రక్షించడం అంటే ప్రపంచం అంతటా ప్రశాంతతను ఉంచడం. మనొక్కళ్ళనే చెబుతాం, ప్రపంచంలో ఎన్ని మతాలున్నా ఎన్ని దేశాలున్నా we are only one people. మనమే చెప్తాం, సర్వే జన సర్వే జన సర్వే జన. కాబట్టి భారతదేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. మనం అందుకని ఈ ధర్మాన్ని రక్షిస్తేనే దేశం బాగుంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలి వీర హనుమాన్కి.
Look at మీరు రైట్ కాదు, అక్కడ వీర హనుమాన్, ఇక్కడ బాల హనుమాన్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎన్ని వేల సంవత్సరాలు అయింది సార్, ఎన్ని లక్షల సంవత్సరాలు అయింది, still we are remembering that characters. అంటే ఏంటి చెప్పండి? వాళ్ళందరూ గ్రేట్ పీపుల్, పర్సనాలిటీస్. వాళ్ళకి మనం వారసులం, మనం అది మర్చిపోతున్నాం. గొర్రెలా చూడండి, ఎవరో గొర్రె ఫోన్ చేస్తున్నాడు, పేరు అశోక్, దానికి ఏమో అలెక్స్ అని తగిలించుకుంటాడు. వాడి పేరు వాసు, దాని వెనకాల మోజెస్ అని తగిలించుకుంటాడు. అటు ఇటు కానీ హృదయముతోటి వాళ్ళ నాన్న పేరు అడగండి, చెప్పలేడు. ఓకే, అలెక్స్ కాదు, అలెక్స్ కానీ అశోకు, అరకొర అశోకు. నాన్న, దా, నేను దా, దా, నాన్న, దా. మర్చిపోకండి, స్వధర్మాన్ని విడిచిపెట్టిన వాడు ఎవ్వడు బాగుండడు, మర్చిపోకండి. అక్కర్లేని ఎడారి గొర్రె మతాల నుంచి మన ధర్మాన్ని
చిన్న ఒక్కసారి లోపల ఉంది.
నువ్వు కూడా రా తేజస్.
జై శ్రీరామ్.
నువ్వు సెల్ఫీ తీరా.
లేదా వాళ్ళకి ఇవి నాన్న. ఎవరో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే. అటు ఇటు. Okay okay okay, look at. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బజరంగ బలవీర హనుమాన్ కి జై శ్రీరామ్. కార్డు తీసుకున్నాక
అది రాలేదు ఇందాక.
ఓకే, రైట్, ఓకే. కాదు, సినిమా వాళ్ళదే, అభిమానం మనదే. అమ్మ, అలాగే అలాగే సార్. నన్ను కార్డు అయితే అందరికి వచ్చింది కదా?
వచ్చింది.
అమ్మ, రైట్.
యూట్యూబ్ లో చూస్తాను.
తీశారు నాన్న, రైట్ రైట్ రైట్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంతోషం నాన్న. ఎప్పుడు ఇలా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి మనం. మన లైఫ్ కూడా ఇలా ఉండాలి.
శ్రీరామ్.
అమ్మ వచ్చింది.
మీరు ఏదైతే చెప్తుంటారో ఆ బాధలు మేము రోజు పడుతున్నాం.
అంటే ఇది ఎందువల్లంటే సార్, వాళ్ళ బుర్రలు దొబ్బినాయి, వాళ్ళు మనోళ్ళే.
కాదు స్వామి, మా సొందులో అతి పెద్ద చర్చి, ఆ బాధలు
చర్చి ముస్లిం అని కాదు, ధర్మం అనేది ఎవరికైనా ఒకటే.
ఆ? కాదు కాదు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి విషయం ఎక్కింది, మనకి విషయం ఎక్కలేదు. అర్థమైందా?
వెళ్ళే వాళ్ళందరూ మనోళ్ళే స్వామి. ఒక్క క్రిస్టియన్ లేడు అక్కడ.
ఏ వాళ్ళంతా మన పుట్టిన వాళ్ళే, ఎవడు మన పుట్టలేదు, ఎవడు బయట పుట్టలేదు. ఓకే.
ఇలాంటి వాళ్ళ వల్ల కొద్దిగా మతం అనేది అప్గ్రేడ్ అవ్వాలి. కానీ గురుగారు, మనం బాగానే ఉన్నాం.
ఎస్, మనం మారాలి సార్. బాగుండాలంటే ఏంటి సార్? బాగుండాలంటే ఉండవలసినట్టు ఉండడం, ఉండవలసినట్టు ఉండడం. మురిపాల గోపాల సార్ సార్, ఇది కరెక్ట్. లేకపోతే వాళ్ళకి ఇవ్వండి. రైట్, గుడ్. నాన్న, బంగారు లాంటి వాళ్ళు గొంతు చించుకున్నందుకు వినాలి నాన్న. మన ధర్మం బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. నాన్న, గుడ్. హరే కృష్ణ. హరే కృష్ణ.
గురుగారు ఆటో ఉంది.